ఉగాది పండుగ ఎప్పుడు వచ్చింది, ఉగాది పండుగ యొక్క విశిష్టత ఏమిటి, ఉగాది పచ్చడికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మరో కొద్ది రోజుల్లోనే తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. తెలుగు పంచాంగం ప్రకారం చైత్రమాసం శుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగతో కొత్త సంవత్సరం ఆరంభం కానుంది. ఈ ఏడాది ఉగాది పండుగ మార్చి 30న వచ్చింది. మనకి ఉగాది పండుగ రోజు అందరం ఖచ్చితంగా ఉగాది పచ్చడిని తినాలని మన పూర్వీకులు చెబుతున్నారు. అసలు ఆ రోజు ఉగాది పచ్చడి ఎందుకు తినాలి, కొత్త సంవత్సరం పేరేమిటి మొదలగు వివరాలను కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. తెలుగు ప్రజలు ఎంతో ఇష్టంగా భక్తిభావంతో జరుపుకునే పండుగలలో ఉగాది ఒకటి. ఈ ఉగాది రోజున మార్చి 30 ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఉగాది అంటే అందరికీ ముందుగా గుర్తు వచ్చే పండుగ రోజున చేసే పచ్చడే. అన్ని పండుగల సమయంలో పిండి వంటలు ప్రత్యేకంగా నిలుస్తాయి. వాటన్నిటికంటే అత్యధికంగా ఉగాది పచ్చడికి ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, ఒగరు ఈ ఆరు రుచులతో తయారు చేసే పచ్చడి వెనుక సాంప్రదాయంతో పాటు అంతకు మించి ఆరోగ్య ప్రయోజనం కూడా ఉంది. ప్రస్తుతం క్రోధీనామ సంవత్సరం నడుస్తుంది కదా. ఉగాది రోజు మార్చి 30 నుంచి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంటుంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం ఉగాది పచ్చడిలో తీపిదనం కోసం కొత్త బెల్లాన్ని వాడతారు. ఆరోగ్యపరంగా బెల్లానికి జీర్ణక్రియను వృద్ధి చేసే లక్షణం ఉంటుంది. మధురమైన రుచి కోసం ఉపయోగించే బెల్లం కొత్త సంవత్సరంలో మనకు సుఖ సంతోషాలను అందించాలని కోరుకుంటూ కొత్త బెల్లాన్ని ఉగాది పచ్చడిలో బెల్లంగా వాడుతారు. చింతపండు ఉగాది పచ్చడిలో పులుపు రుచి కోసం కొత్త చింతపండును వాడతారు. దీనికి కఫం, వాతం మొదలగు రుగ్మతలను నివారిస్తుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. పులుసు రుచి విసుగును కూడా కలుగజేస్తుంది. కొత్త సంవత్సరం అంతా విసుగు చెందకుండా ఓర్పుగా, సహనంగా ఉండాలని కోరుకుంటూ ఉగాది పచ్చడిలో పులుపు కోసం కొత్త చింతపండు వాడుతారు. కారం ఉగాది పచ్చడిలో కారం రుచి కోసం పచ్చిమిరపకాయలను కానీ చిల్లీ పౌడర్ కానీ వాడతారు. శరీరంలో ఉండే కొన్ని క్రిములు కొన్ని మందులు వాడినా తొలగిపోవు. అలాంటివి మన శరీరానికి హాని కలుగజేస్తాయి. అలాంటి హానికర క్రిములను నాశనం చేసి శరీరంలో ముఖ్యమైన పంచేంద్రియాలు చురుకుగా పనిచేయడానికి కారం ఉపయోగపడుతుంది. అంతేకాక కారం కఠిన పరిస్థితులకు సంకేతంగా ఉంటుంది. అందుకే కొత్త సంవత్సరంలో ఎదురయ్యే ఎలాంటి క్లిష్ట కఠినమైన పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటామని తెలిపేందుకు ఉగాది పచ్చడిలో కారాన్ని ఉపయోగిస్తాం మనం. ఉప్పు ఉగాది పచ్చడిలో సైంధవ లవణం అంటే ఉప్పు. ఉప్పును కూడా వాడతాం కదా మనం. ఉప్పు లేని కూర చప్పగా ఉంటుంది అనే విషయం మనకు తెలిసిందే. అంటే ఉప్పు తినని మనిషి జీవితం నిస్సారంగా కొనసాగుతుంది. ఉప్పు ఉత్సాహాన్ని, శక్తిని కలుగచేస్తుంది. అందుకే ఏడాదంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేందుకు ఉగాది పచ్చడిలో ఉప్పును వాడతాం మనం. లేత వేప పువ్వు, వేప చెట్టుకి ఇప్పుడిప్పుడే చిగుర్లు పెట్టి వేప పువ్వు అయితే వస్తుంది కదా, ఆ వేప పువ్వుని కూడా ఉగాది పచ్చడిలో మనం ఉపయోగిస్తాము. దీనిని ఉగాది పచ్చడిలో ఖచ్చితంగా వాడతాము. వేప పువ్వు చేదుగా ఉంటుంది. ఉగాది పండుగ రోజు ఋతువులు మారతాయి. ఇలా మారడం వలన శరీరంలో కలిగే అనేక రోగాలకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా చేదు బాధలకు, దుఃఖాలకు, కష్టాలకు సంకేతం. మానవ జీవితంలో కష్టసుఖాలు ఖచ్చితంగా ఉంటాయి కదా. అందుకే కష్టం వచ్చినప్పుడు కుంగిపోకండి. ఎలాంటి బాధలు, కష్టాలు, దుఃఖాలనైనా తట్టుకొని నిలబడేందుకు ఉగాది పచ్చడిలో చేదు కోసం లేత వేప పువ్వును వాడతాము. లేత మామిడి పిందెలు కూడా వాడతాము. ఇప్పుడిప్పుడే మామిడి పిందెలు వస్తూ ఉంటాయి కదా, అవి కొంచెం వగరుగా అలా ఉంటాయి కదా. సో ఈ ఉగాది పచ్చళ్ళు దీనిని కూడా ఉపయోగిస్తాం మనం. ఉగాది పచ్చడి వగరు రుచి కోసం లేత మామిడికాయను వాడతాము. వైద్యశాస్త్రం ప్రకారం ఇవి శరీరంలో రోగనిరోధన శక్తిని పెంచుతాయి. వగరు రుచి కొత్త సవాళ్లకు సంకేతం. కొత్త సంవత్సరంలో ఎదురయ్యే కొత్త ముసలి వాళ్లను ధీటుగా ఎదుర్కొనేందుకు ఉగాది పచ్చడిలో లేత మామిడి పిందెలను వాడతారు. ఉగాది రోజున అతి ముఖ్యమైన వంటకం అంటే ఉగాది పచ్చడి. దీనిని షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేస్తారు. ఈ షడ్రుచులను మన జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో జరిగే అన్ని రకాల భావనలను ఈ పచ్చడిలో ఇమిడి ఉంటాయి. ఇందులో వాడే ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి ప్రతీకలుగా ఉంటాయి. అందుకే ఉగాది రోజున అందరూ ఖచ్చితంగా షడ్రుచులు కలిపిన ఉగాది పచ్చడిని తింటుంటారు. ఇదే అండి ఉగాది పచ్చడి యొక్క విశిష్టత. విన్నారు కదా. సో ఈ సంవత్సరం మీ అందరూ ఉగాది పచ్చడి చేసుకుని తినాలని ఉగాది పచ్చడికి ఉన్న ప్రాముఖ్యతను మీతో ఈరోజు నేను షేర్ చేసుకున్నాను. ఉగాది గురించి ఇంకొన్ని విషయాలు మీతో మరొక వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే thank you for watching video.